Praise the Lord. ఈరోజు బైబిల్లో నుండి లేవీకాండం ఆరో అధ్యాయం ధ్యానించుకుందాం. ఇదిగో లేవీకాండం ఆరో అధ్యాయం రెండో వచనం చూసినప్పుడు, ఒకడు యెహోవాకు విరోధంగా ద్రోహం చేసి పాపి అయిన యెడల అని రాయబడింది. ఇదిగో ఆ తర్వాత రాయబడిన మాటలు ఏంటంటే, ఒకడు తన పొరుగువానికి అపరాధం చేసినప్పుడు కలిగే శిక్షలు. ఇదిగో దేవుడు పొరుగువాడికి అపకారం చేస్తే అది నాకే చేశారని తెలియజేస్తున్నాడు. అవును, దేవుడు ఎప్పుడు అలాగే అంటాడు. దేవుడు మనల్ని తనతో వేరుగా చూడ్డు, ఆయన మనము తాను ఒకడే అంటాడు. ఇదిగో సౌలు తాను పౌలుగా మారకముందు సంఘాన్ని హింసిస్తూ ఉంటే ప్రభు సౌలుకు కనబడి మాట్లాడిన మాట ఒకటే, సౌలా సౌలా నన్ను ఎలా హింసిస్తున్నావని చెప్పి. ఆయన నా ప్రజల్ని అనలేదు, నన్ను అంటున్నాడు. అవును, దేవుడు మనల్ని తనలో తను చూసుకుంటాడు. అవును, మనం ఒకరికి అపరాధం చేస్తున్నప్పుడు అది దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నామని చెప్పి దృష్టి కలిగి ఉండాలని దేవుడు తెలియజేస్తాడు. అలాగే ఒకవేళ మనం అన్యాయంగా అపకారం చేయబడుతూ ఉంటే దేవుడు అంటున్నాడు, నీ బదులుగా నేను అక్కడ ఉన్నాను, నీలో నన్ను నేను చూసుకుంటున్నాను తెలియజేస్తున్నాను. దాన్ని బట్టి సంతోషించమని చెప్తాను. ఇక్కడ రెండవదిగా ఇదే అధ్యాయంలో ఏడవ వచనం చూసినప్పుడు, ఆ యాజకుడు యెహోవా సన్నిధిని అతని నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయగా అతడు అపరాధి అగునట్లు తాను చేసిన వాటన్నిటిలో ప్రతిదాని విషయమే అతనికి క్షమాపణ కలుగును. ఇది ఇక్కడ క్షమాపణ గురించి వాగ్దానం రాయబడింది. యాజకుడు పాప క్షమాపణ నిమిత్తమే ప్రాయశ్చిత్తం చేసినప్పుడు పాపి అయిన వ్యక్తి క్షమాపణ కలుగుతుంది. ఇదిగో ఇదే వాగ్దానం మనకు నిరీక్షణిస్తుంది. మన తరపున మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు తనను తానే బలిగా అర్పించుకుని మనకున్న ప్రతి పాపాన్ని కొట్టివేశాడు. ఇక మనం తండ్రి ఎదుట నిర్దోషులు, మన క్రియల వలన కాదు, కేవలం విశ్వాసం ద్వారా ఆయన కృపచేత మాత్రమే. ఇది ఇదే వాగ్దానం మనకు నిరీక్షణ కలిగజేస్తుంది. ఇక చివరికి ఇదే అధ్యాయం పదమూడవ వచనం చూసినప్పుడు, బలిపీఠం మీద అగ్ని నిత్యం మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. ఇదిగో మన జీవితాలే బలిపీఠం. దీనిలో ఎప్పుడూ అగ్ని మండుచు ఉండాలి. ఈ అగ్ని ఏంటి అంటే దేవుని ప్రేమ. అవును, దేవుని ప్రేమ ఎప్పుడూ మనలో ఉంటూనే ఉండాలి, అది ఎన్నడూ ఆగదు. అవును, మనం ఏ స్థితిలో ఉన్నా దేవుడు మనం ప్రేమిస్తూనే ఉన్నాడు. అదేవిధంగా దేవుడు కోరుకుంటున్నాడు ఆ ప్రేమ మీలో నిత్యం ఉండాలని చెప్పి. మనల్ని చూస్తున్న వ్యక్తులకి మనం కాదు, మన దేవుడు కనిపించాలి. ఆయన రూపం మనలో ప్రతిబింబించబడాలి. మన బలిపీఠాల మీద అగ్ని ఎప్పుడూ మండుతూ ఉండాలి. అదే విషయం దేవుడి వాక్యం ద్వారా మనకు తెలియజేస్తుంది. మరి ఈ విషయం చిన్న ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరలోకమందు తండ్రి, దినాన్ని ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. దేవా, వాక్యం ద్వారా తెలియజేస్తున్నావు, ఒకరు ఒక వ్యక్తికి అపరాధం చేయాలనుకున్నప్పుడు అది నీకు వ్యతిరేకంగా చేస్తుందని. దేవా, ఆ విధంగా మేము ఇతరులకు అపకారం చేసేవారుగా ఉండవద్దు తండ్రి. ఒకవేళ ఎవరి చేత మేము అపకారం కలిగించబడేవారుగా ఉంటే మా పక్షాన్ని నీవు ఉన్నావు తెలియజేస్తున్నావు. దాన్ని బట్టి నీకు వందనాలు. దేవా, అదేవిధంగా నేను తండ్రి బలిపీఠం మీద నిత్యం అగ్ని మండుచున్న వారిని తెలియజేస్తున్నావు తండ్రి. నీ క్షమాపణ గురించి వాగ్దానాన్ని మాకు జ్ఞాపకం చేస్తుంది. దాన్ని బట్టి నీకు వందనాలు. ఈ వాక్యాన్ని మా హృదయాలు ముప్పంతలుగా, అరవంతలుగా, నూరంతలుగా ఫలించమని వేడుకొంచు నా ప్రభును ప్రియ రక్షకును నజరేయుడైన యేసుక్రీస్తు నామమున చిన్న ప్రార్థన అడిగి వేడుకను పొందుకుని నిన్నే స్తుతిస్తున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. Have a blessed day.